Praise the Lord. దేవుని మహాకృపను బట్టి ఈ డిసెంబర్ మాసంలో మూడో వారంలోనికి ప్రభు నడిపించారు. ఈ నెల యావత్తును సెమీ క్రిస్మస్, అలాగనే grand Christmas, pre Christmas programs చాలా బిజీగా ఉండటం జరిగింది. ఇప్పుడు సమయం తెల్లవారుజామున, ఇక్కడ టైం కనపడుతుంది చూడండి, 4:16, 4 గంటల 16 నిమిషాలైంది ఉదయం. ఈ రోజున ఆదివారం. రాత్రి మీటింగ్ అయిపోయి వచ్చేలేకి దగ్గర దగ్గర 3 అయిపోయింది. ఒక గంటన్నర మాత్రమే పడుకున్నాను. మరలా తిరిగి గుంటూరు నుండి నందిగామ ఇంచుమించు 110 కిలోమీటర్స్ ఉందండి, బయలుదేరామన్నమాట. అసిస్టెంట్స్ కూడా డ్రైవింగ్ చేయడానికి రెస్ట్ తీసుకుందామంటే ఎవరు లేరు. ఇక్కడ నేను ఒక్కడే ఇక బయలుదేరి వారికి తెల్లవారుజామున 4:30 గంటలకు, 5 గంటలకు ఆరాధన, 5 గంటలకు అందుకోవాలంటే నేను 4 కల్లా, ఇంచుమించు 3:30 కల్లా బయలుదేరాలి. కానీ ఇప్పుడు సమయం 4:15 అయిపోయింది. ఇంకొక 40 నిమిషాలు, 45 నిమిషాలు మాత్రమే ఉంది. సమయానికి వెళ్ళాలని హర్రీ బరీగా బయలుదేరి వెళ్తూ ఉన్నాను. రోడ్లు అయితే ఫ్రీగానే ఉన్నాయి, ఏం పర్లేదు. దేవుని యొక్క కాపుదల, కంచెన భద్రత ఎప్పుడు తన దాసులకు తోడై ఉంటుంది. ఈ వీడియో చేయటం ముఖ్య ఉద్దేశం కారణం ఏంటంటే, చాలా దూరం నుండి ప్రయాణం చేసుకునే సేవకులు చాలా ఇబ్బందుల మధ్యలో నిద్ర లేక అలసిపోయి పరిచర్యలో ఉండి కాస్త అనారోగ్యాలతో బాధపడుతూ పరిచర్యకు వెళ్ళాల్సిందే అని చెప్పి వెళ్తూ ఉంటారు. కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు తెలుసా? ఏంటి అయ్యగారు వచ్చేసాడు అప్పుడే, అయ్యగారికి ఏం పని ఉండదు అసలు, మనం ఏం వెళ్తాంలే అని చెప్పి ఇంటికాడే ఉంటారు. మనం అంత ప్రయాసపడి అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటిద్దామని, వారికి కొన్ని మంచి మాటలు తెలియజేద్దామని అనుకుంటామా? వారికి ఏమాత్రం ఏమీ అవగాహన ఉండదు. సేవకుల యొక్క కష్టం ఏంటో తెలీదు, వారి భారం ఏంటో తెలీదు, వారి పరిచర్య ఏంటో తెలీదు. వారు అనుకుంటారు, చక్కగా అయ్యగారు కారులో తిరుగుతున్నారు కదా, చక్కగా అయ్యగారు కోట్ వేసుకుంటున్నాడు కదా, చక్కగా అయ్యగారు ఏముందిలే మనం అంటే మనంత కష్టం ఉండదు కదా అని అనుకుంటారు. కానీ మేమేమో ప్రభువులో ప్రయాసపడతా ఉంటాం, దేవుడు చెప్పిన మాట అది వ్యర్థం కాదని. వారేమో లోకంలో ప్రయాసపడతా ఉంటారు, అదేమో వ్యర్థమైపోయేటిది. కనుక ప్రార్థన చేయండి. ఇలా నేనే కాదండి, నాలాగా అనేక మంది సేవకులు చాలా ప్రయాసపడి పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. వారి పరిచర్యలన్నీ వృద్ధిలోనికి వచ్చునుగాక. వారి యొక్క కష్టమంతా ప్రభు చూచునుగాక. వారి యొక్క ఆలోచనలన్నీ దేవుడు సఫలం చేయునుగాక అని ఈ తెల్లవారుజామున కోరుకుంటూ ప్రార్థిస్తూ దైవజనుడు మీ ఏలియా ఫ్రాంక్లిన్.